Basha Ongole gittalu ముందు పోదాం కొంచెం, ఎందుకంటే మా వదినలు కనపడదని. లక్ష్మణ్ గారు అంటే నల్లబోతుల లక్ష్మణ గారు అంటే వాల్మీకి కులానికి సంబంధించినటువంటి వారు, బోయ వాళ్ళు. కానీ లక్ష్మణ గారు ఈ నీకు ఎన్ని జతల ఎద్దులు ఉన్నాయని మా వదినలు అడుగుతున్నారు. మగోళ్ళు ఎవరు అడగలేని ఆడవాళ్ళు అడుగుతున్నారు.
మూడు జతలుండే, మూడు అమ్మినాము.
మూడు జతలు ఉన్నాయి, ఒక ఎద్దు అమ్మినావు. అది ఎంతకు అమ్మినావు? 5,000, 10,000, లక్ష, 2 లక్షల, 10 లక్షల, 11 లక్షల, ఎన్ని లక్షలకు అమ్మినావు అని అడుగుతున్నారు మా వాళ్ళు.
14 లక్షలకు అమ్మినాము. 14 లక్షలు.
గట్టిగా చప్పట్లు కొట్టాలి. 14 లక్షలకు అమ్మినాడు. నీకు చెవులు ఉన్నాయా? చెవులు ఇంటికాడ పెట్టించినావా? వినాలా నువ్వు? మైకులో ఒక్కసారి వినాలా? 14 లక్షలకు అమ్మిన గిత్త ఆ మహిళ గిత్తనే. గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఒక వాల్మీకి కులంలో పుట్టి పొలం పని చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఎద్దులు మూడు జతలు సాకినటువంటి గౌరవ పెద్దలు తోట్ల లక్ష్మణ గారికి దక్కిందని సభాముఖంగా తెలియజేస్తూ, నీకు పొలం ఎంత ఉందని అడుగుతున్నారు అందరూ.
20 ఎకరాలు.
20 ఎకరాల పొలం ఉంది. నీళ్లు పారే పొలం ఉందా, నీళ్లు పారని పొలం ఉందా అని అడుగుతున్నారు.
నీళ్ళు
20 ఎకరాలకు గాజులు పడుతుంది, తుంగభద్ర పడుతుంది, రెండు పడతాయి మీకు.
రెండు పడతాయి.
గట్టిగా చప్పట్లు కొట్టలేక. పిల్లలు ఎంతమంది అని అడుగుతున్నారు మా ప్రజానికం.
ముగ్గురు కొడుకులు, చచ్చిపోయారు. ఇద్దరు కొడుకులు.
ముగ్గురు కొడుకులుంటే ఒక కొడుకు ఈ మధ్య కాలంలో కాలమయ్యాడు. ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ ఉంది. వాళ్ళు కూడా సురక్షితంగా బాగా సంతోషంగా అందరూ కూడా బాగున్నారు. సంతోషం. మాకు కూడా చెన్న సోమేశ్వర స్వామి మీరు ఎంతో ఆశ ఎల్లవేళ ఉండాలని సదా వేడుకుంటున్నాం. అంతేగాని ఈ ముగ్గురు పిల్లలు భార్యలు ఎంతమంది అని అడుగుతున్నారు మళ్ళా. అంటే ఒకటే ఇద్దరా అని అడుగుతున్నాం. తమాషా తమాషా ఏం అడగరు కదా, మా పెద్ద ఆయన జోకు అందరూ అడిగినానా? మనకు కావాల్సిన మనిషి కాబట్టి అడిగినాం. భార్య ఒకటే, పిల్లలు ముగ్గురు. పొలం పని కష్టం చేసి చెమట ఓడ్చి పని చేసినటువంటి వ్యక్తి లక్ష్మణ గారు. వారికి చాలా సంతోషం. Thank you. Chenna Someshwara స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా సదా వేడుకుంటున్నాం. ఓకే.